కేశవా యని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠ ధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నోత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి మమత చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యం స్మరింతురు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోద్ధార గోపాల కుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడ మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుతగూడి మరిచి నిదురించేవు మేలుకో. ఉదయర్క బింబంబు ఉదయించు వేలాయే వనరోహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రయాయని శుక్రాది గ్రహణాలు విక్రమయందురు మేలుకో. త్రివిక్రమాయని శుక్రాది గ్రహములు విక్రమయందురు మేలుకో. దాసులందరూ నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యప నందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కులతిలక మేలుకో. రాధవధుమని రాజులక నంపించే బోధ తెలుపుదువుగానే మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువి అందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు ఇవ్వగా వైకుంఠ వాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభానికై పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో.
పరమ తారకమైన పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంరక్షణ నీవు శత్రు సంహారము చేయ సమయమై ఉన్నది మేలుకో. దుష్ట సంహారక దురితమలడబాపు దీన దయాళుడ మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజయింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగా యాగ సంరక్షణ చేయు సమయమై ఉన్నది మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహారక మేలుకో. అబ్జ వంశమునందున వెలసిన కుబ్జ ఆదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహార మేలుకో. అండజ వాహన కరిరాజ వరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనులంతా పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురుహాడ మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అధోక్షజ నిన్ను స్మరణ చేసిన వారి దురితములెడబాపగ మేలుకో. వరస తోడుత నిన్ను స్మరణ చేసిన వారి వందనము అందగా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహాయని నేను నమ్మిన భక్తులు కరుణతో బ్రోవగ మేలుకో. నారదాది మునులు నీ నామము కొలిచిరి నందదయవర మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా కొనియాడ కమల మనోహర మేలుకో. ఆది పురుషమూర్తి అనుదినము భక్తుల రక్షించి అధోక్షజ మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమసగ సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమున తీరమందు వేచియున్నారు మేలుకో. గోపకాంతులు నీదు రాక కోరుతున్నారు వనమాలిక ధర మేలుకో కృష్ణ మేలుకో. హరిహరియని కొనియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో.
అష్ట భార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళీగాన విలోల మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామయని స్థిర భక్తితో మునులు సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార కురదశంనారంక కాకుచ్చల కులక రామ మేలుకో. తాటక సంహార కరదుషణాంతక కాకుచ్చ కుల రామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను స్థిర భక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభ మణిహార కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారగ వచ్చే దిక్కులు తెలుపాయ నల్లని నా స్వామి మేలుకో. గోవుల మందకు బోయేటి వేలాయే గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.